ఎటువంటి ఆసరా లేని వారికి ఆసరా పెన్షన్, పిల్లలకు అమ్మఒడి, పేదలకు ఇళ్ల స్థలాలు ఇన్ని ఇచ్చిన సీఎం జగన్మోహన్ రెడ్డి మరలా సీఎంగా కావాలని ప్రజలు చెబుతున్నారని వ్యవసాయ శాఖ మంత్రి కాకాని కుమార్తె కాకాని పూజితారెడ్డి చెప్పారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని కట్టకింద ఎస్టీ కాలనీ, పాత ఎస్సీ కాలనీలో ఆమె ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ముత్తుకూరు మండల వైఎస్సార్సీపీ అధ్యక్షుడు మెట్ట విష్ణువర్ధన్ రెడ్డి, ఎంపీపీ గండవరం సుగుణ, స్థానిక నాయకులు కాకుటూరు లక్ష్మణ్ రెడ్డి తదితరులతో కలిసి ఆమె ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా పూజిత ప్రతి ఇంటికి తిరుగుతూ సర్వేపల్లి వైఎస్సార్సీపీ అభ్యర్థి కాకాని గోవర్ధన్ రెడ్డిని గెలిపించాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా పూజిత మీడియాతో మాట్లాడుతూ రెండు వేల పంతొమ్మిదికి రెండు వేల ఇరవై నాలుగుకి ముత్తుకూరులో చాలా మార్పు వచ్చిందని, వసతుల కల్పన అభివృద్ధి మెండుగా జరిగిందని చెప్పారు. ఈ కార్యక్రమంలో స్థానిక సర్పంచ్ లక్ష్మి, సర్పంచులు మస్తానమ్మ, కృష్ణవేణి తదితరులు పాల్గొన్నారు.
కుటుంబ సభ్యులు, నా ముస్లిం సోదరులందరికీ ఈద్ శుభాకాంక్షలు. ఈ ఈద్ మీకు ఎంతో సంతోషాన్ని, ఉల్లాసాన్ని తెచ్చిపెట్టాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు ఇంత ముఖ్యమైన రోజు ఇక్కడికి వచ్చినప్పుడు ఎంతోమంది సోదరులు సోదరులను కలుసుకున్నాను. వాళ్ళకి ఏమైనా బాధలు ఉన్నాయా, వాళ్ళు ఎలా ఉన్నారని కలుసుకొని అడగడం జరిగింది. ఇది ఒక క్యాంపెయిన్గా చూడట్లేదండి. మా వాళ్ళని కలుసుకొని వాళ్ళకి ఏమన్నా ఇబ్బందులు ఉంటే మేము రాబోయే ఐదేళ్లలో ఆ ఇబ్బందులు తొలగించాలి అన్న ఆలోచనతో ఇక్కడికి వచ్చాము. కానీ ఇక్కడికి వచ్చినప్పుడు చూస్తే అంటే రెండు వేల పంతొమ్మిదిలో ఉన్న ముత్తుకూరుకి రెండు వేల ఇరవై నాలుగు ముత్తుకూరుకి చాలా తేడా ఉంది. చాలా డెవలప్ అయింది, అభివృద్ధి చెందింది, సంక్షేమ పథకాలు అందుకుంటున్నారు. అమ్మ మాకు ఏ ఆసరా లేదన్న వాళ్ళకి జగనన్న ఆసరాగా నిలిచారు. ప్రతి ఒక్కళ్ళకి అమ్మఒడి అయితే ఏమి, పెన్షన్లు అయితే ఏమి, లబ్ధిదారు లబ్ధి పొందిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరూ ఒకే మాట అంటున్నారు, అమ్మ మాకు ఉండడానికి స్థలం లేదు, ఇల్లు ఇచ్చారు, తర్వాత ఈరోజు మా పిల్లలకి చదువు, మాకు కావాల్సినటువంటి వసతులు అన్నీ లబ్ధి పొందాము. కాబట్టి తప్పకుండా మళ్ళీ మాకు జగన్మోహన్ రెడ్డి గారే సీఎంగా కావాలి. ఆయన అడుగుజాడల్లో నడిచినటువంటి మా నాన్న కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఎన్నో అభివృద్ధి పథకాలు, ఎన్నో సంక్షేమ పథకాలు అందరికీ అందేలా చేశారు. కాబట్టి ఆయన్ని మేము గుండెల్లో పెట్టుకుంటాము, ఇందులో ఏ రకమైన ఇంకొక మాటే లేదమ్మా అని చెప్పారు. చాలా సంతోషంగా ఉందండి. మేము మా అనుకునే వాళ్ళందరికీ సహాయం చేయగలిగాము. తప్పకుండా మళ్ళీ నాన్నగారే శాసనసభ్యుడిగా ఎన్నికవుతాడన్న నమ్మకం నాకు ఉంది. జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంగా ఆశీర్వదించండి అందరూ. మీ అమూల్యమైనటువంటి ఓటు ఫ్యాను గుర్తుకు వేసి అందరినీ గెలిపించండి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.